గన్నవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ యార్లగడ్డ వెంకట్రా గారు సంక్షిప్త ఉపన్యాసం యార్లగడ్డ వెంకట్రా వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ అలాగే వేదిక ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం ఈరోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆ నివాళులు నివాళులర్పిస్తూ ఒక్క మాటలో చెప్పాలంటే అంబేద్కర్ గారు మాటల్లో నీ కోసం జీవిస్తే నీలో మిగిలిపోతావు జనం కోసం జీవిస్తే జనం మదిలో నిలిచిపోతాం దానికి నిలువెత్తు ఉదాహరణ స్వర్గీయ నందమూరి తారక రామారావు అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు అభిమానానికి హద్దులు సరిహద్దు ఉండవు ఎందుకు అభిమానిస్తావు ఒక మనిషి దానికి లాజిక్లు రీజన్లు ఉండవు మన తాత ముత్తాతలు జన్మనిచ్చి ఆస్తులు ఇచ్చిన చాలా మందికి మన తాత ముత్తాతలు ఆ జయంతి వర్ధంతులు గుర్తు ఉండవు కానీ పేద ప్రజల హృదయాల్లో ఇవాళ్ళకి ఎన్టీ రామారావు చిరస్మరణీయుడిగా ఉన్నాడంటే దానికి ఒకే ఒక కారణం రాజకీయ పార్టీ స్థాపించడం సినిమా నటుడుగా అయితే ఈయన సమకాలీకుల్ని కూడా ఇప్పుడు చరిత్ర అంతగా గుర్తుపెట్టుకోలేదనే సుస్పష్టం కానీ ఎన్టీ గారిది జయంతి వర్ధంతి దేశ విదేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ జరుపుతున్నారంటే దానికి కారణం పేద ప్రజలకు ఆయన చేసిన సేవలు అంటల్లో ఏమాత్రం సందేహం లేదు అలాగే ఎన్నో రిఫార్మ్స్ చేపట్టిన నాయకుడు ఆయన పదివేల రూపాయలు లంచం తీసుకుంటే ఆనాడు మంత్రి కరణం రామచంద్ర గారిని భర్తఫ్ చేసిన పరిస్థితి నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా అరవై కోట్ల రూపాయలు బోఫోర్స్ కొమ్ముకోవడం జరిగితే వంద మంది ఎంపీల చేత రాజీనామా చేయించిన నాయకుడు ఆయన అలాంటి మానుబోడు ఎనభై తొమ్మిదిలో కేవలం బొబ్బిల్లో కెంబూరు రామ్మోహన్ రావు గారు రాజు విజయకుమార్ రాజు గారు నరసాపురం ఇద్దరే ఎంపీలు గెలవడం వల్ల ప్రధానమంత్రి అవలేదు కానీ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక నలభై రెండు పార్లమెంట్లో ఇరవయో పాతిక వచ్చి ఎనభై తొమ్మిదిలో ప్రధానమంత్రి అవకాశం దక్కేది ఆయనకి దురదృష్ట దురదృష్ట ఆయన అది అవన పరిస్థితి అలాగే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ తర్వాత ఆయన అరెస్ట్ చేసిన రోజే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈ రాష్ట్ర సరిహద్దుల్లోకి వస్తుంటే ఆపిన పరిస్థితి నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కూడా అప్పుడు పొత్తు లేకపోయినా చంద్రబాబు గారి కోసం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నాడని నేను కూడా ఇల్లు ఆయన సంఘీభావం ప్రకటించా కోదాడి దగ్గర అలాగే జైలు దగ్గర కూడా చంద్రబాబు గారిని కలిసి బయటకు వచ్చిన అనంతరం ఎమోషన్స్ ముఖ్యం రాజకీయ నాయకుడికి ఎవరికైనా ప్రజలకి ఏమైనా చేయాలంటే బయటకు వచ్చి మేనమేషాలు లెక్క పెట్టకుండా నాకు ఎన్ని సీట్లు ఇస్తారు నడకుండా ఈ బేషరతుగా చంద్రబాబు నాయుడు గారితో కలిసి తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని మనందరం మనస్ఫూర్తిగా అభినందించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా అలాగే ఉమ్మడి రాష్ట్రంలో చాలా మంది పాదయాత్రలు చేశారు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండంగా స్వర్గీయ రాజశేఖర గారి పాదయాత్ర చేస్తే ప్రభుత్వం భద్రత కల్పించింది ఆయనకి అలాగే తర్వాత ప్రకటించి అడుగడుగున అవరోధాలు కల్పించి ఆయన ఇబ్బందులు పెట్టిన పరిస్థితి మనం చూసాం జనవరి ఇరవై ఆరుకు ముందు లోకేష్ వేరు జనవరి ఇరవై ఆరు తర్వాత లోకేష్ బాబు వేరు వేరు అంటే ఏమాత్రం సంశయం లేదు దీనిలో ప్రజల యాక్సెప్టెన్స్ వచ్చింది రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి కొన్నేళ్ళు దశ దిశ నడిపించడానికి లోకేష్ సంసిద్ధులయ్యాడంలో ఏమాత్రం సందేహం లేదు అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కల్పించిన ఆటంకాల వల్ల ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకోవటం వల్ల మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేయడం వల్ల అని నేను భావిస్తున్నా అలాగే ఇక ఇక్కడ శాసనసభ్యుడి గురించి మాడాలంటే తెలుగు భాషకే అవమానం ఇరవై సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా ఉన్నాడు ఇక్కడ ఓ మూడేళ్ళు మంత్రాలకు పెట్టాడు కనీసం రాజ్ నగర్లో ఇంటి ముందు రోడ్డు కూడా వేయించలేని పరిస్థితి సినిమాకి సెన్సార్ ఉన్నట్టు మీడియాకు కూడా సెన్సార్ ఉంటే ఈ మనిషి అసలు ప్రపంచానికి తెలిసేవాడే కాదు ఆ భాష మీడియాకి సెన్సార్ లేకపోవడం వల్ల ఇతను మాట్లాడి మాట్లాడినట్టు బూతులు తిడటం వల్ల బయటికి వెళ్ళిన పరిస్థితి మా పెదనాన్న గారిది గుడివాడ అవటం వల్ల నాకు చిన్నప్పటి నుంచి అతను కూడా నాకు తెలుసు అలాగే గుడివాడ నియోజకవర్గంలో కూడా నాకు చాలామంది చిరపరిచితులు ఉన్నారు ఈ మనిషి నన్ను రాజకీయాల్లోకి జగన్మోహన్ గారి దగ్గర తీసుకెళ్లి పెనలూరు సీట్ ఇస్తానంటే నేను వస్తే అమెరికా నుంచి గన్నవరం తీసుకెళ్ళి గన్నవరంలో నేను బాగా చూసుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పించి తర్వాత నేను స్వల్ప ఓట్ల తేడా దాదాపు మూడు వందల ఓట్లు తక్కువ తేడాతో ఓడిపోతే నా ప్రత్యర్థినే తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీసుకొచ్చి నా కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవిని దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిపితే దాన్ని కూడా తీసేసి వెన్నుపోటు పొడిచిన పరిస్థితి నేను అతనికి ఎన్నికలు ఎలా ఉపయోగపడ్డానికి గుడివాడ ప్రజలకు చాలా మందికి తెలుసు నేను అతనికి అన్నం పెడితే నాకు సొన్నం పెట్టాడు సోదరులారా కేసీఆర్ గారి కాలు ఇరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పలకరించాడంట ఇతను రేవంత్ రెడ్డి గారికి కూడా కాలు ఇరిగితే వెళ్ళి పలకరిస్తాడు జగన్మోహట్ అంటే అతను అతనిలో ఎంత అమానవీయ కోణం దాగుందో మీరు ఆలోచన ఇతని గురించి ఎంత తక్కువ అడుగుంటే అంత బెటర్ అని నేను భావిస్తున్నా సోదరులరా అలాగే ప్రస్తుతం రాష్ట్రంలో రొటేషన్ అమలు చేస్తున్నాడు ముఖ్యమంత్రి రాజీవ్ గాంధీ గారు ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో రొటేషన్ డీలిమిటేషన్ రెండు పెడదాం అనుకుంటే లోక్సభలో డీలిమిటేషన్ ఒకటే పెట్టి నంది అల్లయ్ గారు ఎస్సీ ఎస్సీ ఎంపీలు వెళ్ళి మేము ఎక్కడ పెడితే అక్కడ పోటీ చేయలేము అంటే డీలిమిటేషన్ ఒకటే ఉంటే ఉంచి రొటేషన్ పద్ధతిని తీస్తాడు ఆయన అలాంటి అలాంటి రొటేషన్ విధానాన్ని వాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టాడు ఎమ్మెల్యేలు ఇంటించెట్టు అటు నుంచి చెట్టు దీని వెనకమాల ఒక కారణం ఉందని నేను నమ్ముతున్నా రెండు డెబ్బై ఎనిమిదిలో ఎమర్జెన్సీ మీద ఎన్నికలుకి వెళ్ళారు ఎనభై మూడులో ఆత్మగౌరవం మీద ఎన్నికలుకి వెళ్ళారు ఎనభై ఐదులో స్టాప్ మీద ఎన్నికలు గెలిచారు అటగ రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రానికి అనుభవం కూడా ముఖ్యమంత్రి ఉంటే బెటరా చంద్రబాబు నాయుడు గారు బెటరా జగన్మోహన్ రెడ్డి గారు అని వెళ్ళారు ఎన్నికలకి కానీ ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులతో నాకు పని లేదని చెప్పి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ రొటేషన్ చేసి కేవలం నన్ను చూసే ఓటేయండి ఈ రాష్ట్రానికి జగన్ కావాలా జగన్ వద్దా అనే స్థితికి తీసుకెళ్దామని ట్రై చేస్తున్నాడు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలకు విరువుగా చెప్పండి విస్తృతంగా ప్రజల్లో ప్రచారం చేయండి ఈ రాష్ట్రానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే బెటరా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే బెటర్ అనేది మీరు జనంలో తీసుకెళ్లాలని కోరుకుంటూ అలాగే కొంతమంది పనికి మళ్ళీ మందులు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఈ రాష్ట్రానికి అని చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఏం చేశాడు చెప్పడానికి ఒక రోజు కూడా సరిపోదు ఆయన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ పదిహేను వేల ఎకరాల్లో కట్టిన మూడు వందల ఎకరాల్లో హైటెక్ సిటీ కట్టిన ఐదు వేల నాలుగు వంద ఎకరాల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్లాన్ చేసిన అక్కడ దాగేందుకు మంత్రుల విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన దగ్గర పనిచేసిన మంత్రుల్లో కొందరు ముఖ్యమంత్రులు అయ్యారు కొంతమంది మంత్రులుగా వేరే పార్టీల వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ తీసుకుని పరిపాలించే పరిస్థితి కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఎలాంటి మంత్రులు పరిపాలిస్తున్నారో మీకు తెలియదు కాదు వీళ్ళు బూతులు జరుగుతుంది తప్ప వీళ్ళకి మరేది చేత కాదు ఒక శాఖ మీద సమీక్ష చేసే పరిస్థితి అసలు ఈ రాష్ట్రంలో లేదు ఈ తిట్టినాలకే మంత్రి పదవులు ఇచ్చి ఆ మంత్రులు కొన్ని విలువ కూడా తీసేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు దావోస్ వెళ్ళినప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దావోస్ వెళ్ళింది ఫస్ట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే అమెరికా సిఆర్టీలు వెళ్ళి మైక్రోసాఫ్ట్ కంపెనీ మా రాష్ట్రంలో పెట్టమని అడిగిన ఫస్ట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రులు ఎత్తారు కానీ ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళే పరిస్థితి అంత ముందు లేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యారని ఈ రాష్ట్ర ప్రజలందరూ ఇప్పుడు భావించే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ బాధాకరం యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆయన నలభై ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలకు చాకరీ చేసిన దానికి గ్రాటిట్యూడ్గా ప్రపంచంలోని నలుమూలల తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ కొంతమంది వైసీపీ శ్రేణులు కూడా ఈ వయసులో ఆయన్ని జైల్లో పెడతాం బాధాకరమని భావించిన పరిస్థితి అలాగే ఇప్పుడు ఆయనకి చాలా ఎనర్జీ ఇచ్చారు ఎట్టి పరిస్థితి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఇంకా బాగా పనిచేస్తాడని మీ అందరికీ తెలియజేస్తూ రాబోయే కాలంలో ఈవీఎంలో ప్రజలు పట్టణొక్కటికి ఎదురు చూస్తున్నారని నేను నమ్ముతున్నా తెలుగుదేశం పార్టీ కూడా నమ్ముంది ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం తక్షణ అవసరంగా రాష్ట్ర ప్రజలు భావించే పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది అలాగే సోదరుడు రాము ఎన్ఆర్ఐగా రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చాడు ఏదో మంచి చేద్దామని మేము ఈ పనికిమానులు పనులు చేయము మట్టి దోవం కొండలు తవం గుట్టలు తవం అవినీతి కార్యక్రమాలు చేయడానికి మేము రాజకీయాల్లోకి రాలా అట్లాగే ఎవరో కడుపు కొడట నేను రాజకీయాల్లోకి రాలా గుడివాళ్ళ ఏ పేద ప్రజల వాళ్ళ పేద ప్రజలయో మధ్యతరదల ప్రజలయో స్థలాలు కొట్టేయటకు రాలా రాముకు అవకాశం అని మీ అందరినీ మరోసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాలో చూసుకుంటున్నా జై హింద్ ధన్యవాదాలు శ్రీ మోటమర్రి వెంకట బాబా ప్రసాద్ రెండు నిమిషాలు ఉపన్సిస్తారు రండి బాబా గారు